Telangana ప్రాంత బిడ్డలారా, ఇవాళ BRS పార్టీ ఈ ప్రాంత ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తుంది, లేకపోతే బీఆర్ఎస్ కార్యకర్తలను ఏ విధంగా తప్పుదోవ పట్టిస్తుంది అనేది ఒక చిన్న ఉదాహరణ ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాను ఈ వీడియోలో. మొత్తానికైతే కె Keshava Rao ఈయన గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఈయన రాజ్యసభ సభ్యునిగా ఎన్నికయిండు. తాను కాంగ్రెస్ పార్టీలో చేరే ముందు ప్రెస్ మీట్ పెట్టి నేను ఈ తరం రాజకీయాలలో రాజకీయ విలువలు కాపాడాలని చెప్పి నా యొక్క BRS పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి అదేవిధంగా రాజ్యసభ సభ్యత్వానికి రెండింటికి రాజీనామా చేసి మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ విషయం కొంచెం కాస్త పక్కన పెడితే బీఆర్ఎస్ పార్టీకి మొత్తం ముప్పై ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. లాస్య నందిత ఎవరైతే మరణించిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి అరవై ఐదు మంది ఉన్నారు. అయితే ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఏంటంటే మిత్రులారా, ఎవరైతే రాజ్యసభ సభ్యునికి కేకే రాజీనామా చేశారో ఆ తర్వాత అభిషేక్ సింగ్ మన్వి అని చెప్పి congress party రాజస్థాన్ నుంచి ఇక్కడ తీసుకొచ్చి మన telangana రాష్ట్రం తరఫున రాజ్యసభకు ఎన్నిక చేసింది. దీంట్లో ఒక చిన్న లాజిక్ ఏంటి ఏం చెప్పదలుచుకున్నంటే, రాజ్యసభ నామినేషన్ వేయడానికి కేవలం పది మంది ఎమ్మెల్యేలు సిగ్నేచర్ పెడితే ఆ పార్టీ తన యొక్క క్యాండిడేట్ను పోటీలో నిలపొచ్చు. మరి ఇట్లాంటి బ్రహ్మాస్త్రం BRS పార్టీ చేతిలో ఉన్నప్పుడు ఎందుకు తన యొక్క బ్రహ్మాస్త్రాన్ని వాడలేదు? ఇవాళ ఎవరిని ప్రజల్ని పిచ్చోళం చేయడం కోసమా, లేకపోతే బీఆర్ఎస్ కార్యకర్తల్ని పిచ్చోళం చేయడం కోసమా? ఈ మాట చెప్పాల్సిన బాధ్యత హరీష్ రావు పైన కావచ్చు, ktr పైన కావచ్చు, లేకపోతే ఎనభై వేల పుస్తకాలు చదివినటువంటి మహాజ్ఞాని అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి kcr గారి పైన కూడా ఖచ్చితంగా ఉందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ కేవలం ఆ రోజు ఇట్లా BRS పార్టీ రాజ్యసభ పోటీ చేయడం కోసం ఒక క్యాండిడేట్ని ఇట్లా నామినేషన్ ఫైల్లో పెట్టి పెట్టుంటే ఆ పార్టీ విప్పు జారీ చేస్తుండే. విప్పు జారీ చేయడంతో తన యొక్క ముప్పై ఏడు మంది ఎమ్మెల్యేలు ఏ పార్టీకి పెట్టినటువంటి, congress party పెట్టినటువంటి క్యాండిడేట్కి ఓటేస్తున్నా లేకపోతే బీఆర్ఎస్ పెట్టినటువంటి క్యాండిడేట్కి ఓటేస్తున్నా క్లియర్గా తెలిసిపోతుండే. ఒకవేళ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి పది మంది ఎమ్మెల్యేలు congress party క్యాండిడేట్ కేసులు ఉంటే మా విప్పు ఉల్లంఘించారు అని చెప్పి స్పీకర్కు ఒక చిన్న వినతి పత్రం ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా వారిపైన యాక్షన్ తీసుకునే అవకాశం స్పీకర్కు ఉంటుండే. ఇందు దీన్ని మాత్రం విచక్షణ అధికారంలో లేదు. ఏదైతే పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్ ఉందో దాని కింద కంపల్సరీ స్పీకర్ గారు యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుండే. మరి ఇట్లాంటి బ్రహ్మాస్త్రాన్ని ఎందుకు వాడలేదని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్క telangana వాది కూడా కొట్లాడుతూ ఉన్నారు. ఇవాళ హైకోర్టులో పిల్లేసడం లేకపోతే హైకోర్టులో తేలకపోతే సుప్రీంకోర్టుకి వెళ్తామని చెప్పి ఎవరైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యే గగ్గోలు పెడుతున్నారో ఇవాళ ఇవాళ ఎందుకు మీకు ఈ అవకాశం వచ్చింది అంటే ఎందుకు ఇట్లా చేయడానికి ఇట్లాంటి పరిస్థితి వచ్చిందన్న చెప్పాల్సిన బాధ్యత కూడా మీ పైనే ఉందని చెప్పి యావత్ telangana ప్రజానికం కూడా మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉంది. మీ చేతిలో ఉన్నటువంటి బ్రహ్మాస్త్రాన్ని వాడకుండా ఇవాళ కాంగ్రెస్ పార్టీని నిందలేయడమా, లేకపోతే కోర్టు నిందలేయడమా, లేకపోతే స్పీకర్ గారు మాకు పాజిటివ్గా నిర్ణయం తీసుకుంటారని చెప్పి ఇవాళ మాట్లాడడానికి గల కారణాలు ఖచ్చితంగా మరొక్కసారి ప్రెస్ మీట్ పెట్టి ktr కావచ్చు, లేకపోతే హరీష్ రావు కావచ్చు, లేకపోతే మహాజ్ఞాని అయినటువంటి kcr గారు కావచ్చు, వీరు ఎవరైనా కానీ ఖచ్చితంగా చెప్పాల్సిన బాధ్యత ఈ telangana ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. Thank you మిత్రులారా, ధన్యవాదాలు.